Hello my dear YT family, welcome to my channel. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇవన్నీ last year, before last year ప్రమిదలు. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేయాలి. ఇవి అంతకు ముందు ఇయర్, ఇది లాస్ట్ ఇయర్, కొత్తగా ఉంది కదా, ఇవి లాస్ట్ ఇయర్. ఈ పెయింటింగ్ వేసినవి ఇంకా పాతవి. ఈ ఇయర్ మా హస్బెండ్ని మూతున్న ప్రమిద తీసుకురమ్మంటే చూసారు ఎలాంటివి తీసుకొచ్చారు. దీంట్లో ఒత్తి ఎలా వేయాలో, ఆయిల్ ఎటు నుంచి పోయాలో కూడా తెలియట్లేదు నాకు. షాప్ వాళ్ళు చెప్పారంట కానీ నాకేంటో అర్థం కాలేదు. దీని మీద ఇక్కడ పెట్టడానికి కూడా ఒకటి ఇచ్చారు, పైన క్యాప్ లాంటిది. మీకు ఇవి గుర్తున్నాయా? ఇది వరకు కిరోసిన్ పోసి పెట్టేవారు దీపం బుడ్డులు, దాని మీద పెట్టేవారనమాట. ఇప్పుడు దీని మీద పెడుతున్నారు అనుకుంటా. ఇప్పుడు దీన్ని వాటర్లో వేసి ఇవన్నీ క్లీన్ చేయాలి.
అందరూ దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. I hope మీ అందరూ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు, సేఫ్గా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నానండి. అంటే చాలా సింపుల్గానే చేసుకున్నాను, ఎక్కువ హంగులు ఆర్భాటాలు లేకుండా. నేను ఏ పని చేసినా అందులో ఏదో ఒకటి చేస్తాను. షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను, హౌస్ క్లీనింగ్ అప్పుడు బొమ్మలు పగలగొట్టానని, ఇప్పుడు ప్రమిదలు పగలగొట్టాను. అందరికీ ఎప్పుడో ఒకసారి అలా చేయి జారి స్లిప్ అయ్యి పగులుతూనే పడిపోతూనే ఉంటాయి. నాకు అలా కాదు, నాకు ఎప్పుడూ పగులుతూనే ఉంటాయి. నా చేతిలోంచి ఏదో ఒకటి జారి పడిపోతూనే ఉంటుంది. ఇలాంటి అలవాట్లు మీలో కూడా ఎవరికైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్రమిదలు మొత్తం వాటర్తో క్లీన్ చేసాక ఎండలో ఆరబెట్టేశాను. ఇంకా ఈవినింగ్ టైం పసుపు బొట్లు అన్నీ పెట్టేసుకుంటున్నాను. దీపావళి పండక్కి నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదండి, మా ఇంటి దగ్గరే సెలబ్రేట్ చేసుకున్నాను నేను. మా లక్కీ ఉండుంటే ఇలా పసుపు రాసి బొట్లు పెట్టడం, చిన్న చిన్న పనులు మొత్తం మా లక్కీయే చేసేది. పండగ రోజు మా లక్కీని చాలా మిస్ చేసాం మేము. అదేంటి తమ్నేల్ పెట్టావు లక్కీని, మళ్ళీ లక్కీ లేదంటున్నావు అనుకుంటున్నారా? మా లక్కీ వైజాగ్ వెళ్ళిందండి. ఈ ఇయర్ దీపావళి అక్కడ వాళ్ళ బుజ్జి తమ్ముడితో సెలబ్రేట్ చేసుకోవడానికి వెళ్ళింది. అందుకే ఇవన్నీ నేనే చేసుకుంటున్నాను. మీకేదో ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపించేస్తున్నాను కానీ బాబోయ్ బ్యాక్ పెయిన్ విపరీతంగా వచ్చేసింది ఈ పని అంతా కంప్లీట్ అయ్యేసరికి నాకు. సి సెక్షన్స్ అయిన వాళ్ళకి ఈ పెయిన్ ఎక్కువ తెలుస్తుంది నార్మల్ వాళ్ళకన్నా కూడా. ఇప్పటి రోజుల్లో ఏంటంటే వాటర్ దియాస్ అని, క్యాండిల్ దియాస్ అని ఇవన్నీ పెట్టుకుంటున్నారు కానీ నాకేంటో అలా నచ్చవండి. దీపావళి అంటే దీపావళి లాగానే చెయ్యాలి కదా, అందుకని నేను ఎప్పుడూ ఇలా ప్రమిదల్లోనే దీపం పెడతానండి. మనం ఎంత కాస్ట్ పెట్టి అలాంటి దియాస్ కొన్నా వీటందం వాటికి రాదు.
ఇప్పుడు ఇంకా ఏం చేస్తున్నారంటే క్యాండిల్ని మెల్ట్ చేసి ఆయిల్లో కరిగించి మళ్ళీ వాటిని దీపంలాగా యూస్ చేస్తున్నారు. నాకు తెలిసినంత వరకు ఏంటంటే క్యాండిల్ని ఇలా దీపావళికి దేవుడి దగ్గరికి యూస్ చేయకూడదు. ఎందుకంటే క్యాండిల్ యానిమల్స్ ఫ్యాట్తో తయారు చేస్తారు కదా, అంటే జంతువుల కొవ్వుతోటి తయారు చేసే పదార్థం అని నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను.
ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో తెలిసి తెలియక అలాంటివి ఏమైనా చేసినా నా వీడియో చూసి ఒకరిద్దరు మారినా నాకు హ్యాపీనే. ఇంటి నిండా దీపాలు పెట్టుకోవాలి కానీ ప్రమిదలు తక్కువ ఉన్నాయి అనుకునే వారికి చిన్న టిప్ చెప్తాను. మనం పైన ఒకటి కింద ఒకటి పెడతాం కదండి ప్రమిద, ఒంటి ప్రమిద పెట్టకుండా కింద పెట్టే ప్రమిద బదులు తమలపాకు కానీ ఆవు పేడతో చేసిన ముద్ద కానీ, ఇవి రెండు లేకపోతే మట్టి ముద్ద ఉంటుంది చూసారా, దీపావళి రోజు మార్నింగే చేసేసుకొని ఎండలో పెట్టుకుంటే ఎంతో కొంత డ్రై అవుతుంది. అవైనా కింద పెట్టుకోవచ్చు. అలా పెడితే ఎక్కువ ప్రమిదలు వస్తాయి, ఇల్లంతా సరిపోయేలాగా పెట్టుకోవచ్చు. ఇంకా అవన్నీ సర్ది పెట్టేసుకున్నాక బయట ముగ్గులు అన్నీ వేస్తాను. నా ముగ్గు చూసి మీరు నవ్వుకోవద్దు, నాకు ముగ్గులు అంత సరిగ్గా రావు. ఏదో నాకు వచ్చిన చిన్న ముగ్గు వేసి ఫ్లవర్స్తో అలా డెకరేట్ చేశాను. ఇంకా మనం ఎక్కడెక్కడైతే ప్రమిదలు పెట్టాలి అనుకుంటామో ఆ ప్లేసెస్లో పద్మ ముగ్గు, పసుపు, కుంకుమ, పువ్వులు అన్నీ వేసి డెకరేట్ చేస్తాను అనమాట. పద్మ ముగ్గు దగ్గర పువ్వే పెట్టాలి, కానీ నా దగ్గర పువ్వులు సరిపోక చాలా తక్కువ ఉండటంతో రేకలు తీసి వేయాల్సి వచ్చింది. ఇంకా నైట్ అయిపోయాక పూజ మొత్తం కంప్లీట్ చేసేసుకొని దీపాలు అయితే పెట్టేశామండి. ఎలా అనిపించింది నా ముగ్గు, నా ముగ్గులో దీపాలు? అసలు దీపావళి రోజు ఎంత టెన్షన్ అంటే వర్షం అసలు వస్తుంది ఆగుతుంది, అసలు దీపాలు వెలిగించనిస్తుందా, క్రాకర్స్ కాల్చుకొనిస్తుందా అని ఎంత భయం వేసిందో. అసలు ఈవినింగ్ వరకు టెన్షన్ టెన్షన్గానే నేను పనులు చేసుకున్నాను, వర్షం వచ్చేస్తుందేమో అన్నీ పాడైపోతాయేమో అని. ఇంకా దీపావళి నెక్స్ట్ డే అయితే చెప్పనవసరం లేదు, దంచి కొట్టింది. ఇంకా ప్రమిదలు మొత్తం పెట్టేసినాక గుడికి వెళ్ళామండి, ద్వారకా తిరుమల. దర్శనం చాలా బాగా జరిగింది. చాలా ఖాళీగా ఉంది, జనం పెద్ద అసలు ఎవ్వరు లేరు. ఇంకా స్వామివారి పూలదండ కూడా ఇచ్చారు అక్కడే, అమ్మవారి గాజులు అన్నీ ఇచ్చారు. చాలాసేపు ఉన్నాం లోపల, చాలా ఖాళీగా ఉంది, ఎవరు రాలేదు టెంపుల్కి. అయినా దివాళీ కదా, అందరు ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుంటారు. నేను మీకు ఎప్పుడూ పడమర గాలిగోపురం వైపు నుంచి చూపించేదాన్ని కదండి. ఇది వచ్చేసి దక్షిణ గాలిగోపురం అనమాట. మెట్ల వైపు స్వామివారు దక్షిణముఖంగానే ఉంటారు ఇక్కడ.
జన్ను బూచి. ఇంకింటికి వచ్చేసాము. మా జెన్ను అయితే అసలు క్రాకర్స్లో ఒక్కటి కూడా కాల్చనివ్వలేదు. చాలా భయపడిపోయింది ఎందుకనో మరి. సౌండ్స్ లేని వాటికి కూడా భయపడింది. చూసారా, పైన వేస్తుంటే ఇది లోపల నుంచి తొంగి తొంగి చూస్తుంది, బయటికి రానా వద్దా అని.
దా చూపిస్తా.
లక్కీ వైజాగ్ వెళ్ళిందని చెప్పాను కదా, అక్కడ చిన్న చిన్న క్లిప్స్ తీశారనమాట. అవి నాకు పంపించారు, అవే యాడ్ చేశాను. అక్కడ కొత్త ఫ్రెండ్ కూడా తగిలింది తనకి, తనతో ఫుల్ ఎంజాయ్ చేసింది మా లక్కీ. లక్కీ లేనందుకు అసలు మేమేమీ క్రాకర్స్ కాల్చుకోలేదండి. That Jannu ఒకటి చాలా భయపడి ఏడ్చేసింది. బయట ఎవరో వేసే క్రాకర్స్ కూడా సౌండ్ వినపడి లోపల ఏడుస్తుంది. ఏం భయం ఉండదు పట్టుకో అన్నా సరే ఏడుస్తూనే ఉంది. సరే ఎందుకు అంత భయపడుతున్నప్పుడు బెదరగొట్టడం అని ఇంకా మేమేం క్రాకర్స్ కాల్చలేదు. ఇది వచ్చేసరికి ఇవాల్టి వీడియో అండి. అంటే పాడ్యమి రోజు ఎర్లీ మార్నింగ్ లేచి దీపాలు వదులుతారు కదా. యాక్చువల్గా అయితే దీపావళి నెక్స్ట్ డే రావాలి, మధ్యలో ఒకరోజు గ్యాప్ వచ్చింది తగులు మిగులు రావడం వల్ల. మీలో ఎంతమంది పాడ్యం స్నానం చేస్తారు? చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. అసలు ఈ పూజ కరెక్ట్ ప్రాసెస్లో చేయాలంటే నదికి వెళ్ళి నదీ స్నానం చేసి నదిలో దీపాలు వదలాలి. కానీ ఇక్కడెక్కడ నదులు ఉండవు కాబట్టి మన ఇంట్లోనే ఇలా చేసుకోవచ్చు. నదులు సముద్రాలు దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి చేసుకోండి. మాకు ఆప్షన్ లేదు కాబట్టి ఇలా ఇంట్లోనే చేసుకున్నాను. కార్తీక మాసంలో నదీ స్నానం చేస్తే చాలా మంచిదంట. అసలు ఈ కార్తీక మాసం అంతా ఎంత విశిష్టత కలిగి ఉంటుందో, ఎందుకంటే కార్తీక మాసంలో ప్రతిరోజు మంచిదే, ప్రతిరోజు ఏదో ఒక స్పెషల్ ఉంటుంది. అసలు కార్తీక మాసం గురించి కార్తీక పురాణంలో ఒక్కొక్కటి చదువుతుంటే భలే అనిపిస్తుంది. నేను ఎవ్రీ ఇయర్ కార్తీక పురాణం చదువుతాను. నా దగ్గర ఈ కార్తీక పురాణం బుక్కు ఎప్పటిదో ఉంది, అంటే మా మమ్మీ వాళ్ళ పుట్టక ముందుది అనుకుంటా, అప్పటి నుంచి ఉందంట ఈ బుక్కు. నా దగ్గరకు వచ్చేసరికి ఇలా అయ్యింది. నేను ఎప్పుడు దీంట్లోనే చూసి చదువుతాను, కానీ నాకేంటో లెటర్స్ కొంచెం బ్లర్గా కనిపిస్తున్నాయి, సరిగ్గా అర్థం కావట్లేదు. ఒత్తులు అవన్నీ ఉంటాయి కదా, అంటే పాతకాలం రైటింగ్ కదా, అందుకని నాకు కొంచెం అర్థం కావట్లేదు. ఈ బుక్ను కూడా మ్యూజియంలో పెట్టే టైం వచ్చేసింది. అస్సలు నాకు అర్థం కావట్లేదు, అందుకే మళ్ళీ కొత్త బుక్ తెప్పించుకున్నాను. అసలు మీరే చూడండి ఒక్కొక్క అక్షరం ఎలా ఉందో, దాని కింద ఒత్తులు, నోరు కూడా తిరగట్లేదు. నేను చదువుతుంటే సగం బూతులే వస్తాయి బయటికి. అందుకని కొత్త బుక్ తెప్పించుకున్నాను. ఇదైతే ఓకే, నాకు వచ్చిన తెలుగుకి నేను చదివేలాగానే ఉంది.
పాత బుక్ని మా అమ్మమ్మ అన్ని ఇయర్స్ కాపాడుకుంటూ వచ్చి నాకు ఇచ్చింది. నేను ఈ బుక్ని ఎన్ని ఇయర్స్ కాపాడాలో. మా అమ్మమ్మ దగ్గర కార్తీక పురాణమే కాదు, ఇంకా చాలా చాలా పాత బుక్స్ ఉన్నాయి. అవన్నీ నేను తెచ్చుకోలేదు, నాకు చదవడం రాదు కాబట్టి. ఇది ఈ జనరేషన్లో వచ్చిన బుక్ కాబట్టి ఆబ్వియస్లీ అందరికీ అర్థమయ్యేలానే ఉంటుంది. నేను ఇందాక చూపించిన పాత బుక్ సాంస్క్రిట్ చదివే వాళ్ళకి బాగా అర్థమవుతుంది. ఇంక ఇది వచ్చేసరికి కోటి దీపోత్సవం. భక్తి టీవీలో ఎంతమంది చూస్తారు కోటి దీపోత్సవం? నాకు తెలిసి అందరూ చూస్తారు. కార్తీక మాసం స్టార్ట్ అయిందంటే చాలు కోటి దీపోత్సవంతో అసలు టీవీలు నైట్ ఖాళీనే ఉండవు. నవంబర్ 1 నుంచి స్టార్ట్ అవుతుందంట 13 వరకు. ఇక్కడికి ద్వారకా తిరుమల నుంచి చిన్న వెంకటేశ్వర స్వామి కూడా వెళ్తారండి. వెళ్ళిన రోజు మళ్ళీ వీడియో తీసి పెడతాను. Thank you for watching.